kalpanaraghavendra గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దక్షిణాది భాషల్లో కల్పనా రాఘవేంద్ర ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడారు. సంగీత కుటుంబంలోని పుట్టిన ఆమె 5 ఏళ్ల నుంచే గాయనిగా మారింది. 2013 వరకే ఆమె 1500 పాటలు పాడారు. 1991 నుంచి తెలుగు, తమిళ భాషల్లో రికార్డు స్థాయిలో పాటలు పాడి సంగీత ప్రియుల్ని అలరించింది. చిరంజీవి, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వంటి స్టార్ హీరోల చిత్రాల పాటలకు కూడా తన గాత్రాన్ని అందించింది కల్పన. ఆమె కెరియర్లో ఇప్పటి వరకు 3000 వరకు సంగీత ప్రదర్శనలు చేసింది. ఇండస్ట్రీలో ఆమెకు మంచి గౌరవం ఉంది. ఎప్పుడు తన సమస్యలను బయటకు రానివ్వని కల్పన ఉన్నట్టుండి ఇప్పుడు వార్తల్లో నిలిచింది. కల్పన 2010లో తన మొదటి భర్త నుంచి విడాకులు తీసుకుంది. ఆ తర్వాత చెన్నైకి చెందిన వ్యాపారవేత్త ప్రసాద్ ప్రభాకర్ను రెండో పెళ్లి చేసుకుంది. వీళ్ళిద్దరూ 5 ఏళ్లుగా కలిసే ఉంటున్నారు. అయితే భర్త ప్రసాద్కు తనకు మధ్య ఏవైనా వివాదం వల్ల కల్పన అలాంటి పని చేసిందా అనే చర్చ కొనసాగుతుంది. అయితే దీనిపై పోలీసులు వివరణ ఇచ్చారు. అలాంటిదేమీ లేదని పూర్తి క్లారిటీ అయితే ఇచ్చారు.